Prayagraj మహాకుంభమేళాలో నిన్న ఉదయం జరిగిన అద్భుతం యావత్ ప్రపంచాన్ని వణికించింది. తన భక్తుని ప్రాణాలను కాపాడడానికి మహాదేవుడు స్వయంగా నదిలో ప్రత్యక్షమైనప్పుడు ఆ అద్భుతాన్ని తమ కళ్లతో చూసిన వారు షాక్ అయిపోయారు. ఆ మహాకాలుడి భక్తుడైనా ఇంకెవరైనా కానీ ఆ మహాకాలుడి ఆజ్ఞ వస్తే ఖచ్చితంగా మరణించాల్సిందే, లేదంటే ఆయనే కాపాడతాడు. ఇక్కడ కూడా అలాగే జరిగింది. నిన్న ఉదయం ప్రయాగ్రాజ్ మహాకుంభలో ఇలా కనిపించింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి కమెంట్ బాక్స్లో హరహర మహాదేవాని రాయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి కమెంట్ బాక్స్లో హరహర మహాదేవాని రాయండి. ప్రయాగ్రాజ్ మహాకుంభ్ ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక మతపరమైన కార్యక్రమంగా పరిగణించబడుతుంది. ప్రతిసారి లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. గంగా, యమున, సరస్వతి సంగమం వద్ద జరిగే ఈ పండుగ భారతీయ సంస్కృతి, విశ్వాసం, భక్తికి చిహ్నం. గంగానదిలో స్నానం చేస్తే సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. కానీ ఈసారి గంగానది ఘాట్లలో జరిగిన ఈ సంఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. మహాకుంభమేళ నాలుగో రోజు ఉదయాన్నే వేలాది మంది భక్తులు స్నానాలు చేసేందుకు గంగా ఘాట్ వద్ద గుమిగూడిన సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సూర్యుని మొదటి కిరణాలు గంగానది పవిత్ర జలాన్ని తాకుతున్నాయి. భక్తులు చెబుతున్న హరహర గంగే జై శివశంకర్ నినాదాలతో సర్వత్రా మార్మోగింది. జనసందోహం మధ్య రమేష్ తివారీ అనే ఒక భక్తుడు గంగానదిలో స్నానం చేయడానికి నది వద్దకు వచ్చాడు. రమేష్ చాలా భక్తిపరుడు. మొదటిసారి మహాకుంభమేళాకొచ్చారు. గంగానదిలో స్నానం చేసిన వెంటనే కళ్ళు మూసుకుని శివుడిని ధ్యానించడం ప్రారంభించాడు. కానీ అప్పుడు ఒక ఘటన జరిగింది. నిజానికి రమేష్ గంగానదిలో స్నానం చేస్తుండగా అకస్మాత్తుగా కాలు జారి లోతైన నీటిలోకి జారిపోయాడు. జనసందోహం చాలా పెద్దది. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. మరోవైపు రమేష్ నదిలో మునిగిపోయాడు. అతడిని కాపాడమని అరుస్తున్నా పిలుస్తున్నా కూడా ఆ గొంతు ఎవరికీ వినిపించలేదు. ప్రజలు స్నానాలు చేయడంలో, పూజలు చేసుకోవడంలో నిమగ్నమయ్యారు. కాసేపటికే రమేష్ పూర్తిగా నీటిలో మునిగిపోయాడు. ఇప్పుడు తన ప్రాణాలను కాపాడుకోవడం అసాధ్యమని భావించాడు. గంగానది యొక్క బలమైన ప్రవాహం అతన్ని ఇంకా ఇంకా లోతుల్లోకి తీసుకువెళుతోంది. అందర్నీ ఆశ్చర్యపరిచే ఒక అద్భుతం జరిగింది. నిజానికి గంగానది మధ్యలో నుంచి ఒక అద్భుతమైన కాంతి కనిపించింది. ఈ కాంతి ఎంత దివ్యమైనది, శక్తివంతమైనది అంటే అక్కడున్న ప్రజల కళ్ళు మూసుకోవాల్సి వచ్చింది. దాంతో ఈ కాంతి మధ్యలో ఒక ఆకారం కనిపించింది. అచ్చం మహాదేవుడిలా కనిపించాడు. శివుడు తన త్రిశూలం సహాయంతో రమేష్ను నీటిలో నుండి బయటకు లాగడం ప్రజలు చూశారు. వారు తమ చేతులతో రమేష్కు మద్దతునిచ్చి గంగానది ఒడ్డుకు తీసుకొచ్చి తాగేసిన నీళ్లను కక్కించారు.
ఈ దృశ్యాన్ని చూసిన అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. ఏం జరుగుతుందో వారికి అర్థం కాలేదు. సీమ అనే ఒక భక్తురాలు ఇలా అంది, శివుడు రమేష్ని గంగానది నుండి బయటకు తీసుకురావడం నేను నా కళ్లతో చూశాను. ఇది నా జీవితంలో గొప్ప అనుభవం. శివుడే భూలోకానికి వచ్చినట్టు అనిపించింది అని చెప్పింది. వారణాసి నుంచి వచ్చిన మరో వ్యక్తి శివుడు ఈ రూపాన్ని చూసి నా కళ్లలో నీళ్లు తిరిగాయి. భగవంతుడు తన భక్తులకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడని ఈ ఘటన నిరూపించి చూపించింది. రమేష్ స్పృహలోకి వచ్చాక అతను చెప్పిన మాటలు మరింత దిగ్భ్రాంతికి గురిచేశాయి. నేను నీటిలో మునిగిపోతున్నప్పుడు నా జీవితం ముగిసిపోతుందని అనుకున్నాను. కానీ అప్పుడు నేను శివుడి ప్రకాశవంతమైన రూపాన్ని చూశాను. నన్ను తన చేతుల్లోకి తీసుకుని గంగానది నుంచి బయటపడేశాడు. శివుడి అనుగ్రహం వల్లనే నేను ఈరోజు బ్రతికి ఉన్నాను అంటూ ఆ శివుడి అద్భుత లీలను చెప్పాడు. ఈ ఘటన తర్వాత ఈ వార్త ప్రయాగ్రాజ్ అంతటా దావానలంలా వ్యాపించింది. ఈ అద్భుతాన్ని చూడడానికి ప్రజలు సంగమం వద్దకు రావడం ప్రారంభించారు. నలువైపులా హరహర మహాదేవ్, జై భోలేనాథ్ నినాదాలు ప్రతిధ్వనించడం ప్రారంభించాయి. ఘాట్ వద్ద ఉన్న పూజారులు ఈ సంఘటనను చూసి అదంతా శివుడి అనంత కృపకు చిహ్నమంటూ అభివర్ణించారు. శివుడు ఎల్లప్పుడూ భక్తులతోనే ఉంటాడని ఈ సంఘటన రుజువు చేస్తోందని ఆయన అన్నారు. గంగ కేవలం నది మాత్రమే కాదని దేవత అని ఈ సంఘటన రుజువు చేసింది. ఇంకా శివుడు వారికి రక్షకుడు. గంగా స్నానం చేస్తున్న సమయంలో ఇలాంటి అద్భుతాలు భగవంతుడి మీద నిజమైన భక్తి శ్రద్ధలతో చూడవచ్చనే సందేశాన్ని భక్తులకిస్తాయి. శివుడి ఈ రూపం అతని కరుణా స్వభావాన్ని, భక్తుల పట్ల అపారమైన దయను చూపెడుతుంది. కొంతమంది దీనిని యాదృచ్ఛికమంటారు, కానీ అక్కడ ఉన్న వేలాది మంది ప్రజలు దీనిని శివుడి లీలలుగా అభివర్ణిస్తారు. నిజమైన హృదయంతో దేవుణ్ణి పిలిస్తే ఆయన తప్పకుండా మనకు సహాయం చేస్తాడని ఈ సంఘటన మనకు బోధిస్తుంది. రమేష్ కథ ఆయన విశ్వాసం, శివుడి పట్ల ఆయనకున్న భక్తికి చిహ్నం. ప్రయాగ్రాజ్లోని కుంభమేళా అన్ని కుంభోత్సవాలలో ముఖ్యమైంది. విష్ణువు స్వర్గానికి చేరుకోవడానికి పన్నెండు దివ్య రోజులు పట్టింది. దేవతల పన్నెండు రోజులు మానవుల పన్నెండు సంవత్సరాలతో సమానం. అందుకే పన్నెండేళ్లకొకసారి కుంభమేళా జరుపుకుంటారు. ఈ కాలంలో నదులు అమృతంగా మారతాయని చెప్తారు. కుంభమేళా సందర్భంగా పవిత్ర నదుల్లో స్నానం చేయడం ముక్తి మోక్ష మార్గమని విశ్వసిస్తారు. కుంభమేళాలో పవిత్ర స్నానంతో మనస్సు, ఆత్మ శుద్ధి అవుతుందని నమ్ముతారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి పన్నెండు సంవత్సరం మాఘమాసంలోని అమావాస్య రోజున బృహస్పతి మేషరాశిలో ప్రవేశించినప్పుడు కుంభమేళా జరుపుకుంటారు. కుంభమేళా వెనుక ఉన్న కథ దేవతలు భూమిపై నివసించిన కాలం నాటిదని చెబుతారు. కుంభమేళా ఖచ్చితమైన మూలాన్ని గుర్తించడం కష్టం. కానీ కొంతమంది పండితుల ప్రకారం కుంభమేళా క్రీస్తుపూర్వం మూడు వేల నాలుగు వందల అరవై నాలుగులో ప్రారంభమైంది. ఇది హరప్పా, మొహంజదారో సంస్కృతుల నుండి వెయ్యి సంవత్సరాల కంటే ఎక్కువ కాలం నాటి సంప్రదాయం.
చైనీస్ యాత్రికుడు హుయాన్ సాంగ్ పుస్తకంలో కుంభమేళా గురించి ప్రస్తావించబడింది. క్రీస్తుపూర్వం ఆరు వందల ఇరవై తొమ్మిదిలో రూపొందించిన తన భారత యాత్రలో చక్రవర్తి హర్షవర్ధన పాలనలో ప్రయాగలో జరిగిన హిందూ జాతర గురించి ప్రస్తావించాడు. మహాకుంభమేళాకు వెళుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. దేశ విదేశాల నుంచి త్రివేణి సంగమ స్నానానికి పోటెత్తుతున్న భక్తులతో ఈ ప్రాంతమంతా కిటకిటలాడుతోంది. కాగా ఫిబ్రవరి ఇరవై ఆరున కుంభమేళా ముగిసే సమయానికి నలభై ఐదు కోట్ల మంది పవిత్ర స్నానాలు ఆచరించే అవకాశం ఉన్నట్టు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ అంటున్నారు. ఇప్పటికే ప్రయాగ్రాజ్, వారణాసి, అయోధ్య సర్క్యూట్ మొత్తం కోట్లాది మంది భక్తులతో నిండిపోగా మరోవైపు భక్తులు ఇంకా వస్తూనే ఉన్నారు. మాఘమాసం పవిత్ర స్నానం ఆచరించేందుకు, వసంత పంచమి స్నానాలు చేసేందుకు ఇంకా ఎక్కువ మంది వస్తారని అంచనా వేస్తోంది. ఇక మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అంటారు. మహాకుంభమేళాలో ఐదో రోజు స్నానం పరమ పవిత్రమైన మాఘ పౌర్ణమి రోజు చేయాలి. ఇది ఫిబ్రవరి పన్నెండు బుధవారం రోజు సాయంత్రం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాలకు బ్రహ్మ ముహూర్తం ప్రారంభమై ఆరు గంటల పది నిమిషాలకు ముగుస్తుంది. మాఘ పౌర్ణమి రోజు ఈ సుముహూర్తంలో ఐదో రోజు స్నానం చేయడం మోక్షదాయకమని పండితులు చెబుతున్నారు. స్కందపురాణం ప్రకారం మాఘ పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలు మానవ రూపంలో భూమిపైకి వచ్చి ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం వద్ద స్నానం చేసి ధ్యానం చేస్తారని విశ్వాసం. అందుకే ఈ రోజున త్రివేణి సంగమంలో స్నానం చేసిన వారికి మోక్షప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున నదిని పసుపు కుంకుమలతో పూజించి నదిలో దీపాలు విడిచిపెడితే సకల మనోభీష్టాలు నెరవేరుతాయి. మహాకుంభమేళాలో రాజస్నానం చేసేవారు ముందుగా నదీమ తల్లికి నమస్కరించుకుని నది ఒడ్డున నుంచి కొంత మట్టిని సేకరించి నదికి నమస్కరిస్తూ నదిలోకి ప్రవేశించాలి. సేకరించిన మట్టిని నదిలోనే కలపాలి. భక్తి శ్రద్ధలతో ముక్కు మూసుకుని మూడుసార్లు నదిలో మునగాలి. తరువాత దోసిలతో నీరు తీసుకుని తూర్పునకు తిరిగి సూర్యునికి అర్ఘ్యమివ్వాలి. తరువాత నది బయటకు వచ్చి నదిలోకి పసుపు కుంకుమలు, పువ్వులు సమర్పించాలి. అరటి దొన్నెలో ఉంచిన దీపాలు నదిలో వదిలి నమస్కరించుకోవాలి. ఈ విధంగా శాస్త్రోక్తంగా నదీ స్నానం పూర్తి చేసిన తరువాత నదీ తీరంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం వలన పితృదేవతలు సంతోషిస్తారు. దీనివల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. మాఘ పౌర్ణమి రోజు మహాకుంభమేళాలో చేసే దానాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున సద్బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం, ఛత్రదానం, జలదానం, పాదరక్షల దానం చేయడం విశేషమైన ఫలితాన్నిస్తాయని శాస్త్రం చెబుతోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.